తెలంగాణలో బతకడం కంటే చావడం మేలు సార్.
నువ్వు అట్లా అనుకోకు, బతికే పరిస్థితులు మన చేతుల్లో ఉన్నాయి, సాధించుకుంటాం. కానీ నువ్వు బాధపడద్దు. ఇంతమంది వచ్చిపోతుంటే అంటే నువ్వు ఇట్లా ఏడిస్తే ఎట్లా చెప్పు?
సార్ అంత ఘోరంగా కొడితే బాధ లేకుంటే సంతోషం ఉంటుందా సార్?
బాధ ఉంటుంది కాబట్టి అందరు వస్తున్నారు కదా నీకు మద్దతు, వచ్చేటోళ్ళు అందరు వస్తున్నారు కదా. ఎంతమంది వచ్చింది చూడు అప్పటి నుంచి నీ దగ్గర అందరు వస్తున్నారు కదా, బయట అందరు నీ గురించి మాట్లాడుతున్నారు. ఏడవకు, నువ్వు ఏడుపు బంద్ చేయి.
దివాకర్, నీ గురించి స్టేట్ లెవెల్లో చర్చ జరుగుతుంది. సార్ మాట్లాడుతున్నారు, నువ్వు ధైర్యంగా ఉండు.
సార్ నేను సార్ తెలంగాణలో నిరుద్యోగ పరిస్థితి ప్రతి ఒక్కరిది ఇదే సార్.
ఏడవకు ఏడవకు.
ధైర్యం ధైర్యంగా ఉండాలి నువ్వు.
మేము కూడా ర్యాలీ తీసినాం కదా,
నీ.
లేదు సార్,
ర్యాలీ తీస్తే పట్టుకపోలేదా ఇంటికి వచ్చి?
తెలంగాణ తెలంగాణ రావడానికి చచ్చిపోయాం కానీ ఇప్పుడు తెలంగాణలో జాబులు కూడా రావడానికి కూడా చచ్చిపోవాలి సార్.
అవన్నీ ఏడవకు, నువ్వు ఏడవకు, ఇట్లా ఏడవకు ఏడవకు. నువ్వు నిమ్మలంగా ఉండు జరసేపు. కాదు నువ్వు మంచిగా నువ్వు ఏడు బంద్ చేయి కొంచెంసేపు, నువ్వు బంద్ చేయి పండుకో కొంచెం.
సార్ కంట్రోల్ చేసుకోలేకపోతున్నా.
కాదు నువ్వు కొంచెంసేపు పండుకో, నిద్రపో నిద్ర.